ప్రపంచం నలుమూలల నుండి తాజా వార్తలతో మీ ముందుకు వస్తున్నాం. ఇదే Surya24 News.
సుమారు 5 గంటల 20 నిమిషాల సమయంలో మాకు చింతూరు సర్కిల్ మోతుగూడెం పిఎస్ లిమిట్స్లో గల ఈ మారేడుమిల్లి చింతూరు ఘాటిలో ఒక బస్సు పడిపోయింది, అందులో కొంతమంది చనిపోయారని చెప్పేసి ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మేము ఏఎన్ఎస్ పార్టీ మా ఆఫీసర్లకు అందరికీ తెలియజేసి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ రెస్క్యూ చేసాం సార్. ఈ యాక్సిడెంట్లో ఒక 9 మెంబర్స్ చనిపోయారు సార్. ఒక 23 మెంబర్స్ వరకు ఇంజూర్డ్ అయ్యారు సార్. వీళ్ళందరినీ కూడా మన సిహెచ్సి చింతూరుకి షిఫ్ట్ చేసాం సార్. ఈ యాక్సిడెంట్కి డ్రైవర్ నిర్లక్ష్యమే కారణం అని చెప్పేసి ప్రాథమికంగా మేము అనుకుంటున్నాం సార్. Thank you.
మేము చిత్తూరు నుంచి టూరిజంలో అది స్వర్ణాంధ్ర కోసం ఆంధ్ర మొత్తం చూస్తామని శనివారం బయలుదేరి వచ్చాము సార్. బయలుదేరి కింద అన్ని చూసుకున్నాము, సింహాచలం చూసాము నిన్న పొద్దున్నే, అదే బేస్తారము. సాయంకాలము అరకుకు వెళ్ళాము సార్. అరకుకు వెళ్ళాము, అరకు అన్ని చూసుకున్నాము. చూసుకొని నైట్ బయలుదేరి భద్రాచలం చూస్తాము. భద్రాచలం చూసేసి వెళ్దామని అట్లే బయలుదేరి వస్తూ ఉంటే 4:30 ఆ ప్రాంతంలో ఆ మలుపు దగ్గర ఇదైంది సార్. అది ఏ మలుపు నాకు తెలియదు సార్. సార్ మాది 35 మంది ఉన్నాం సార్ బస్సులో. మా ఫ్యామిలీ, నేను మా సిస్టర్ సార్. మేమిద్దరు, మా ఫ్యామిలీ, మా ఫ్రెండ్స్ ఉన్నారు సార్. అక్కడ పద్మజ, మా వీధిలో వాళ్ళు 6 మంది వచ్చాము సార్. దాంట్లో చిత్తూరులో గిరింపేట సార్, గిరింపేట మా ఓల్డ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర.
మాకు ఇంట్లో మనశ్శాంతి లేదని వచ్చిన నాయనా. మా మనిషి నమ్మరు, నా స్వామి చనిపోయినాడే, ప్రాణాలు పోయేసినాయే మేము మా గోల్దు.
యాత్ర చూసుకొని అరకు వెళ్ళి రిటర్న్లో వస్తున్నామండి. భద్రాచలం వెళ్ళడానికి ఇంకో డ్రైవర్ బండి తోలుతున్నాడు, నేను పక్కన కూర్చో ఉన్నానండి. ఆ డ్రైవరు కొత్త కంట్రోల్ తప్పి బండి అప్సైడ్ అయిపోయింది.
సార్ భరద్వాజ్ సార్,
ఒక 3:30 నుంచి 4 ఉంటుంది, 4 పైన 3:30 అట్లా ఉంటుందండి.
ప్రమాదానికి కారణం ఏంటి అసలు? ఏదో కంట్రోల్
కంట్రోల్ రాలేదండి, కంట్రోల్ రాలేదండి. డ్రైవర్ కంట్రోల్ తప్పింది.
అంటే మనసు ఏమన్నా ఇలాంటిది ఏమన్నా?
అట్లంతా ఏం లేదండి, అట్లంతా అలవాటు లేదు. నిద్రపోయిందంతా కూడా ఏం లేదండి, మాకు బాగానే ఉన్నాడు. ఘాట్ సెక్షన్ దిగేటప్పుడు గేర్ మార్చేటప్పుడు కంట్రోల్ తప్పింది.
ఎక్కడి నుంచి బయలుదేరారు అసలు?
మేము చిత్తూరు నుంచి బయలుదేరినామండి.
మీది ఏ ఊరు?
మేము యాత్ర చూసుకుంటూ వెళ్ళి అరకు వెళ్ళి, అరకు నుంచి రిటర్న్ భద్రాచలం వస్తున్నామండి. ఆ వచ్చే దీంట్లో జరిగింది.
మొత్తం ఎంతమంది ఉన్నారు మీ బస్సులో?
మొత్తం డ్రైవర్లతో కలిపి ఇద్దరు డ్రైవర్లు అండి. ఆ ప్యాసింజర్ ఒక 33, 38 అండి. వాళ్ళు ఒక వంట మాస్టర్ ఒక ఇది మొత్తం 37 మంది అండి.
మీది ఏ ఊరు అసలు?
చిత్తూరు అండి.
మీ పేరు?
ప్రసాద్ అండి.